హాయ్ అందరికీ నమస్తే. వాతావరణం చాలా చల్లగా ఉందండి. చలికాలం కదా, చల్లగానే ఉంటుంది బాబాయ్ అని మీరు అనొచ్చు. కానీ ఇంత చలిలో ఇంత పొద్దున్నే పొద్దున్నే ఒక్క masala tea తయారు చేసుకుని తాగితే ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే ఈరోజు నేను స్పెషల్గా masala tea ఎలా చేయాలో తయారు చేసి చూపించి ఈరోజు ఉస్మానియా బిస్కెట్తో ఆ కాంబినేషన్తో ఇంత పొద్దున్నే వేడి వేడిగా జామ్ జామ్ అని tea తాగాలనుంది. అందుకే ఇంకా ఆలస్యం చేయకుండా మనం masala tea ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా మొదలు పెట్టేద్దాం. దాల్చిన చెక్క, 6 యాలక్కాయలు, 5 లవంగాలు, ఒక 2 ఇంచులు అల్లం ముక్క. ముందుగా చెక్క, లవంగా, ఇలాచి పొడి చేసి ఒక కప్పులో పెట్టుకుందామండి. ఇదిగో చూసారుగా, ఇలా పొడి చేసుకుంటే సరిపోతుంది. అల్లం కూడా కచ్చా పచ్చాగా దంపుకుని ఒక కప్పులోకి తీసుకుందామండి. masala రెడీ అయింది కదా, ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్దాం. ముందుగా కుండ పెట్టుకుని 3 గ్లాసులు నీళ్లు పోసుకుని మూత పెట్టేసి మరగబెట్టుకుందాం. ఈ 3 గ్లాసుల నీళ్లు ఎంత మరగాలి అంటే 3 గ్లాసుల నీళ్ళల్లా 2 గ్లాసులు అయ్యే వరకు మరగాల. అంటే ఒక గ్లాసు నీళ్లు ఆవిరైపోవాలన్నమాట, అంతవరకు మరగాల. ఇప్పుడు ఇదంతా సల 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 బాగా మరగాలండి. చూసారా, నీళ్లు మరగటం మొదలైనాయి కాబట్టి ఇప్పుడు మనం ముందుగా దంపి పెట్టుకున్న చెక్క, లవంగా, ఇలాచి పొడి, అలాగే దంపి పెట్టుకున్న అల్లం కూడా మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇప్పటికీ ఒక అర గ్లాసు నీళ్లు ఆవిరైపోయి ఉంటాయండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మరిగి మరిగి ఇంకో అర గ్లాసు నీళ్లు కూడా ఆవిరైపోతాయి అన్నమాట. అంటే మొత్తం టోటల్ ఒక గ్లాసు నీళ్లు ఆవిరై 2 గ్లాసుల నీళ్ళల్లో ఆ masala అంతా బాగా మరుగుద్ది అన్నమాట.
masala నీళ్లు బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం 4 చెంచాలు పంచదార, 4 చెంచాలు tea పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా సలా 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 బాగా మరగాలండి. ఇవన్నీ నీళ్ళల్లో పడ్డాక ఎంత మరిగితే అంత రుచి ఉంటుంది అన్నమాట tea. బాగా మరగబెట్టుకున్న తర్వాత కాచిన పాలు మాత్రమే పోయాలండి. ఒకవేళ మీరు పొరపాటున మర్చిపోయి పచ్చి పాలు మాత్రం పోస్తే పాలు విరిగిపోతాయండి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. నేను 3 గ్లాసులు కాసిన పాలు తీసుకుంటున్నానండి. ఈ పాలని మరిగే మరిగే నీళ్ళల్లో పోసేసుకుందాం. చూసారా, బాగా మరుగుతుంది. ఇప్పుడు పాలు పోసేసుకుందాం. ఈ పాలు పోసాక ఒకే ఒక పొంగు వస్తే సరిపోతుందండి. అంతే, గరం గరం masala tea రెడీ అయిపోతుంది అన్నమాట. చూసారా, పొంగు రావడం మొదలైంది. ఈ విధంగా మరుగుతూ ఇలా బాగా పొంగు రావాలన్నమాట. అంతేనండి, పొంగొచ్చి బాగా మరుగుతుంది కదా. ఇలా ఒకే ఒక పొంగు వస్తే మన గరం గరం Masala Chai రెడీ అనమాట. ఇక తీసి వడకొట్టుకోవటమే తరువాయి. ఆహాహాహా, అద్భుతంగా కుదిరిందండి. రుచి సూపర్, స్ట్రాంగు masala, ఈ tea పొడి ఎంత కరెక్ట్గా సరిపోయింది షుగర్తో సహా, బ్రహ్మాండంగా ఉంది. ఆహాహాహా, అద్భుతం. ఇప్పుడు బిస్కెట్ ముంచుకుందామండి. ఆహాహాహా, ఉస్మానియా బిస్కెట్కి టీకి మంచి కాంబినేషన్ కదండి. సూపర్ సెట్ అయిందనమాట ఈ రెండు. చూసారా, అబ్బాబాబాబాబా, అరే అరే పడిపోయిందండి ఇందులో. దీన్ని ఇలా తీద్దాం ఈ బిస్కెట్తో. రైట్. పొద్దున పొద్దున్నే లేచి ఇలా చలిగా ఉన్నప్పుడు ఇలా masala tea పెట్టుకుని, దీని కాంబినేషన్ ఉస్మానియా బిస్కెట్ పెట్టుకుని ఇలా ముంచుకుని తింటంటే ఉంటుందండి. అబాబాబాబాబా, అద్భుత. నేను ఇలా ఈ రెండు తింటంటే నా చిన్నతనంలో సంఘటన గుర్తొచ్చిందండి. హైదరాబాద్లో మనం సంధ్యా థియేటర్కి వెళ్ళేటప్పుడు చిక్కడపల్లిలో స్వరాజ్ హోటల్ అని ఉందండి. దానికి ఆపోజిట్ ఇరానీ హోటల్ ఉండేది. నేను ఆ రూట్లో కనుక వెళ్తే తప్పనిసరిగా ఇరానీ హోటల్లో కూర్చుంటే వాడు ప్లేట్లో ఒక 6 బిస్కెట్లు ఇలా ఛాయ్ తీసుకొచ్చి ఇచ్చేవాడు. ఇలా బిస్కెట్ సగం కొరుక్కుని తిని మిగతా సగం ఇలా టీలో ముంచుకుని తినేవాడినండి. నాకు ఇప్పుడు నిజంగా ఈరోజు ఇలా తింటంటే నాకు ఆ రోజులు గుర్తొచ్చినాయండి. ఇది నేను చెప్పేది 75, 76 టైంలో. రామును మించిన రాముడు సంధ్యా టాకీస్లో ఆడుతుంది. ఆ సినిమాకి వెళ్ళేటప్పుడు తర్వాత నిప్పులాంటి మనిషి సంగం టాకీస్లో ఆడింది. ఈ రెండు సినిమాలకు నేను ఎక్కువ చూసేవాడిని. నేను పాట పాడడానికి చూసారా, జననీ జన్మభూమిచ్చ, ఆ పాట కోసం నేను 4-5 సార్లు చిక్కడపల్లి ముందు ఇరానీ వాటిలో ఆగి ఇలా ఛాయ్లో బిస్కెట్ ముంచుకుని తిని ఆ సినిమా చూశాను. ఆ పాట మీకు 2-3 సార్లు వినిపించే ఉంటాను. నా బాగా గుర్తు, అంత ఇష్టమైన సాంగ్ అనమాట. స్వీట్ మెమరీస్ అండి ఇవి. అవి తలుచుకుని మనం ఈ వయసులో, నాలాంటి వాళ్ళు ఈ వయసులో ఆనందపడాలి, చాలా సంతోషపడాలి. ఆ రోజులు అలా ఉన్నాం, ఈ రోజులు ఎలా ఉన్నామని. ఎందుకో ఈరోజు ఇది తింటుంటే మీతో ఆ జ్ఞాపకాన్ని పంచుకోవాలనిపించింది, పంచుకున్నాను. tea, masala tea, ఈ బిస్కెట్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉందండి. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye. Tea తాగాలి, బిస్కెట్ తినాలి.